చంద్రబాబు అన్నారు. గతంలో తుఫాన్ల సమయంలో విపత్తు నిర్వహణ చేపట్టిన అనుభవం ఉండడం వల్ల ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసుకున్నామన్నారు.
వర్షం చాలా బీభత్సంగా వస్తుంది కదా, తుఫాన్తో మరీ వస్తుంది, చికాకులు వస్తుంది. అయినా కానీ ఇంట్లో వంట చేయాలి కదా.
ముందు జాగ్రత్తలు తీసుకుని ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా చూశామన్నారు. ఆస్తి నష్టం కూడా చాలా వరకు తగ్గేలా చర్యలు తీసుకున్నారు.
సో కూరగాయలు లేవని మార్కెట్కి వెళ్ళాము, జగ్గయ్యపేట.
పలు జిల్లాల్లో వరి, ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయన్నారు సీఎం చంద్రబాబు.
సో పాపం వాళ్ళు అక్కడైతే ఎంత చికాకులు పడుతున్నారు, అంత చికాకు పడుతున్నారు.
నెల్లూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదైందని అన్నారు.
అమ్ముకోవాలి, వాళ్ళకి ఒక వృత్తి.
ఆస్తి నష్టంపై నివేదిక వచ్చాక చర్యలు తీసుకుంటామన్నారు. కౌలు రైతులకు కూడా పరిహారం అందిస్తామన్నారు.
చాలా అంటే చాలా జనం ఉన్నారు అయినా కూడా.
రాష్ట్రంలో 2200 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, 1,87,000 మందిని పునరావాస కేంద్రాలకు తరలించామని చంద్రబాబు అన్నారు.
సో ఈ 2-3 రోజులు కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది కాబట్టి అందరూ కొంచెం, అంటే మేము నిన్ననే వెళ్ళాము, నిన్న కొంచెం వర్షం తక్కువ అయింది, అప్పుడు వెళ్ళాము బయటికి.
ఎప్పటికప్పుడు ఆర్టీజీఎస్ ద్వారా పర్యవేక్షించామన్నారు. మరోవైపు తుఫాను బాధితులకు ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది.
అప్పటికి సన్న చినుకులు పడుతున్నాయి.
పునరావాస కేంద్రాలకు వచ్చిన బాధితులకు ఆర్థిక సాయం చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.
పాపం చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అయితే అన్ని కూడా ఎన్యూమరేట్ చేస్తాం. మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు పొలాలు దెబ్బతిన్నాయని ఎస్టిమేట్ చేశాం.
కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ప్లస్ అక్కడ అమ్మే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఒక చాటే అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు కొంచెం ఓకే, కాకపోతే వాళ్ళ అమ్మే అమ్ముడికి గిట్టుబాటు సరిగ్గా లేదనమాట.
కేవలం తగ్గింది, నష్టం అంతా తగ్గలేదు. అన్ని పోయాయని చెప్తున్నా
3 2 స్టేట్స్ అప్డేట్స్ కొనసాగుతాయి.
ప్లస్ మనం కొనడానికి వచ్చే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మొత్తం తిరగడానికి ఇబ్బందే అవుతుంది. చిన్న చిన్న సందర్భం అందరూ దగ్గర దగ్గర పెట్టారు కదా అన్ని కూరగాయలు, సో కొంచెం ఇబ్బందే.
నాగిరెడ్డిపేట మండలాల్లో వరదలు విజృంభించాయి.
సో ఫ్రెండ్స్, నాకైతే అన్నీ ఫ్రెష్గానే కనిపించినాయి, ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి అన్నీ ఫ్రెష్గానే వస్తాయి కూరగాయలు, ఎందుకంటే తడుస్తాయి కదా.
కన్నాలలో రోడ్లపై ఆరబెట్టిన వరి ధాన్యం తడిసి ముద్దయింది. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వరదల తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టే ప్రయత్నం చేశారు.
అన్నీ తీసుకున్నా ఆల్మోస్ట్ నిమ్మకాయలు, ఎందుకంటే రైస్ మిగిలిద్ది నైట్ వండుకునేది. సో తెల్లారుజామున మనం ఆ రైస్ని తాలింపు వేసుకుందంటే సూపర్గా ఉండిద్ది. సో కూరగాయలు కూడా ఆల్మోస్ట్ అన్నీ తీసుకున్నాను. ఇంకా మా ఆయనకి అరటికాయలు కావాలి, ఎందుకంటే సిమెంట్ ఫ్యాక్టరీలో మా ఆయన వర్క్ చేస్తారు కాబట్టి ఒక అరటికాయ కొంచెం బెల్లం తింటే వాళ్ళకి చాలా మంచిది అనమాట. మార్కెట్లో ఇవన్నీ ఉన్నాయి కూరగాయలతో పాటు. మాకు తెలిసిన ఒక ఆమె ఉందన్నమాట, ఆమె దగ్గరే కూరగాయలు కొన్ని తీసుకున్నాను, కొంచెం తక్కువ రేటుకి ఇచ్చారు.
రైతులు దయచేసి వారిని తప్పనిసరిగా బహుళ తుఫాను గురించి మాట్లాడుకున్నాం. ఏ ఏ జిల్లాలు బాగా ఎఫెక్ట్ అయినాయి, ఇప్పటికే కోస్టాలో అంటే తీవ్ర తుఫాను ప్రభావం ఉన్నాయి.
అమ్మ ఇప్పుడు కూరగాయల రేటు కూడా చాలా పెంచారనమాట. కేజీ చదువుతుంటేనే 50, 70 అట్లా చదువుతున్నారు.
రైతుల ప్రభావం మాత్రం జిల్లాలో ఉంది.
ప్లస్ నాకు ఇష్టమైంది బోడ కాకరకాయ, అయితే పావు కిలోనో 30 అంట.
అక్కడ పంట నష్టం రైతులు అంచనా వేయాలి, పశు నష్టం అంచనా వేయాలి.
అర కేజీ 30 అనుకున్నా కానీ అర కేజీ 30 కాదు, పావు కిలో 30.
ఎవరికైనా సరే రూపాయలు సహాయం అందించాలి. మళ్ళీ రైతులు మళ్ళీ పంట వేయాలన్నా పశువులు కొనుక్కోవాలన్నా ఆ అయ్యే ఖర్చు కూడా దయచేసి మనోనేత్రంతో చూసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందించాలి.
ఇంకా చిక్కుడుకాయ కూడా అంతే ఉంది, చిక్కుడు కొనలేకపోయినా బోడ కాకరకాయ కొనలేకపోయాను. సో అన్నీ తీసుకున్నాను కదా, ఈ రెండు తర్వాత తీసుకోవచ్చులే అనుకుని ఇంకా అన్నీ తీసుకున్నాను వేరే అన్నీ.
దయచేసి దీన్ని రాజకీయాలకు కానీ ఎవరి న్యాయం వాడుకోవద్దు. సరే, వైసీపీ పార్టీ ఇప్పటికే స్టార్ట్ చేసిందని వార్తలు వస్తూ ఉన్నాయి.
సో ఒక్క ములక్కాయ 10 రూపాయలు.
వారి కర్మ వారికి వదిలేసేయండి.
సో మస్తు రేట్లు ఉన్నాయి బెండకాయ, దొండకాయ, కాకరకాయ అన్నీ, సొరకాయ ప్రతి ఒక్కటి.
వారు మంచి చేయగలిగిందే లేదు. వారు బాగుపడతారని కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ప్రజల కోసం పనిచేద్దాం, ప్రజల అభివృద్ధి కోసం పనిచేద్దాం, ప్రభుత్వం చేసే మంచి పనులను సపోర్ట్ చేద్దాం.
క్యారెట్ అమ్మో మస్తు రేటు ఉంది.
దేశం యొక్క number one UltraTech, India's number one cement.
Beetroot, capsicum, Beans చాలా అంటే చాలా రేటు ఉంది.
ఎకరాల వరి నేలమట్టమైంది.
బీరకాయ, దొండకాయ, దోసకాయ అన్నీ రేటుగానే ఉన్నాయి.
మళ్ళీ ఒకటి అప్పుడు ఇప్పుడు పత్తులు కూడా ఏ చర్చలో కూడా మొన్న వర్షాలు కొట్టుట్లా మొత్తం పత్తి అంతా కొట్టుకొచ్చి తీస్తే కూడా వస్తలేదు.
కానీ తప్పదు కదా, తీసుకోవాలి, ఇంట్లో వండుకొని తినాలి హాయిగా.
ఆయనతో పత్తి అయినా పోయింది, పొలాలలోనైనా ఇంతో అంతో బతుకుతాం అని అనుకుంటే ఈ తుఫాను వల్ల దీంట్లో కూడా మేము నష్టపోయినాం.
సో ఇప్పుడు పంటలు చాలా ఆగమైపోయినాయి కదా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అందరికీ.
ఖమ్మం జిల్లాలోనూ వర్ష బీభత్సానికి పొలాలు ధ్వంసమయ్యాయి. పాలేరు నియోజకవర్గం వ్యాప్తంగా వరి పంట పూర్తిగా నేలమట్టమైంది.
మనం ఇట్లా రైతు మార్కెట్లో కొంటేనే చాలా మంచిదన్నమాట.
పత్తి, మిరప విపరీతంగా దెబ్బతిన్నాయి.
వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ మనకు కూడా మంచిది.
వరి లేకుండా పెరగడం వల్ల పూర్తిగా నేలమట్టమై చాప చుట్టుకున్నట్టుగా మారింది.
ఇది ఆర్గానిక్ కదా, మంచిది.
వరి పొలాలు, సన్నబొట్లు మొత్తం కూడా ఎక్కువ పెరగడం వలన ఈ మార్కెట్లో డిమాండ్ ఉంది.
అంటే స్వీట్ షాప్లో నాకు స్వీట్స్ తీసుకోలేదు, మిర్చిలు, బూందీ,
దానికి రైతులు కూడా ఎక్కువ పంట మీద దృష్టి పెట్టి ఏదైతే ఆ పంట ఎక్కువైతే ఆ పంట మొత్తం కూడా దెబ్బతిన్నది.
పూర్ణాలు నాకు చాలా ఇష్టం. కాకపోతే చాలా కోల్డ్ జలుబు చేసింది, అందుకు తీసుకోలే.
పెరగడం వల్ల గాలుదుమ్ముల వల్ల మొత్తం కూడా పత్తి.
అందుకు బిస్కెట్స్ తీసుకున్నా, నాకు చాలా ఇష్టం ఇవి, బాగుంటాయి చాలా.
మరి సేఫ్టీ విషయంలో రాజీ పడటమా? No chance. అందుకే పాలీక్యాప్ గ్రీన్ వైర్స్.
సో పకోడీ, మిర్చిలు, బిస్కెట్స్ తీసుకున్నాను అంతే.
వీటి సుపీరియర్ ఇన్సులేషన్ ఎమర్జెన్సీలో వదులుతాయి తక్కువ పొగని.
స్వీట్స్ చాలా కనిపిస్తున్నాయి హాట్ కంటే, కానీ నేను హాటే తీసుకున్నా, స్వీట్స్ తీసుకోలే. సో ఇక్కడ అప్పటికప్పుడే తయారు చేస్తారు, అందుకోసం నేను ఇక్కడికి వచ్చి తీసుకుంటాను, బయట తీసుకోను.
ఇదిగో చూడు, ఇంకెప్పుడు తలుపు కొట్టకుండా లోపలికి రావద్దు.
సో పఫ్స్ కూడా ఉంటాయి, కేక్స్, పఫ్స్ ఇక్కడ తయారు చేస్తారు.
లేకపోతే తుమ్ములు వచ్చాయి.
ప్లస్ చాలా ఫ్రెష్గా ఉంటాయి, డస్ట్ గట్ట పడకుండా దాని మీద కవర్స్ వేస్తారు. మేము వెళ్ళిన తర్వాత కవర్స్ తీసారనమాట. సో ఈ వాతావరణానికి చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ముందు నా ఛానల్కి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.